ఉండ్రాజవరంలో శ్మశాన వాటిక నిర్మాణానికి సహకరించిన చలసాని బాబుకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. దెందులూరు మండలం పోతునూరు శివారు ఉండ్రాజవరం గ్రామానికి గ్రామస్తుల సౌకర్యార్థం కర్మకాండలు నిర్వహించుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకుని పోతునూరు గ్రామానికి చెందిన దాత చలసాని శ్రీరామ్మూర్తి జ్ఞాపకార్థం వారి కుమారుడు చలసాని బాబు ఐదు లక్షల యాభై వేల రూపాయలతో శ్మశాన వాటిక నిర్మాణ పనులు చేపట్టారు. ఈ నేపథ్యంలో నిర్మాణం జరుగుతున్న ప్రాంతాన్ని గ్రామస్తులు పరిశీలించారు. గ్రామస్తుల సౌకర్యార్థం భవనాన్ని శ్మశాన వాటికలా నిర్మిస్తున్నారని అందుకు వారికి గ్రామస్తులందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువనేత ఉండ్రాజవరం యూనిట్ కో ఇన్ఛార్జ్ బాయి రాంప్రసాద్, కరుబోతు రవీంద్ర, సున్నా రాంబాబు, కనకల సూర్యచంద్రరావు తదితరులు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపి హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు కరోత్ రవీంద్ర, పోత్నూరు వాస్తవ్యులు. చలసాని శివనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆజాద్ బాబు గారు మా ఉండ్రాజవరం గ్రామానికి శ్మశాన వాటికలో కర్మకాయలు చేయించుకోవటానికి ఐదు లక్షల యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. అలాగే ఇంతకు ముందు కూడా మాకు అమ్మవారి గుడికి యాభై వేల రూపాయలు విరాళంగా మేము అడగకపోయినా మాకు పంపి ఉన్నారు మహనీయులు. అలాంటి దాతలు మా ఊరికి సేవ చేయడం మేము చాలా వారికి రుణపడి ఉన్నాము. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని గ్రామం తరపున, పెద్దల తరపున కోరుకుంటున్నాం.
నా పేరు బాయి రాంప్రసాద్ అండి. పోతునూరు పంచాయతీ ఉండ్రాజవరం గ్రామానికి చెందిన యూనిట్ ఇన్ఛార్జి నేను. ఈరోజు మా చలసాని అజయ్ బాబు గారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం, చలసాని శ్రీనా శ్రీరామనారాయణమూర్తి గారి జ్ఞాపకార్థం ఈరోజు మా ఉండ్రాజవరం గ్రామానికి ఐదు లక్షల యాభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చి అంత్యక్రియలు చేయడానికి ఒక భవన నిర్మాణం అనేది ఏర్పాటు చేయడానికి ఆయన మేము అడగకుండానే ముందు ఆయన వచ్చి ఈ శ్మశాన వాటికలో ఇలా చెయ్యండి, మీ పనికి మీకు ఊరికి బాగా ఉపయోగపడుతుందని ఆయన మాకు ప్రోత్సాహం చాలా ప్రోత్సహించారు. అదేవిధంగా గతంలో కూడా కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి యాభై వేల రూపాయలు ఆయన విరాళంగా ఇచ్చారు. ఏ రోజు మేము ఏది అడగకపోయినా కోరిండి ఆయన మీ ఉండ్రాజవరం గ్రామం మాకు ఎప్పటి నుండో కావాల్సిన గ్రామం, దాన్ని అభివృద్ధి చేయడానికి మేము ఎప్పుడు నేను ఇరవై నాలుగు గంటలు మీకు ప్రోత్సహిస్తూనే ఉంటానని చాలా విధాలుగా మాకు చాలా సాయం చేసి పెడుతున్నారు. ఈరోజు ఉండ్రాజవరం గ్రామం ఆయనకి ఎంతో రుణపడి ఉంటుంది. గ్రామంలో పెద్దలు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఆయన రుణం తీర్చుకోలేము ఇప్పుడు కూడా.
గ్రామం తరపున, ఈరోజు పెద్దల తరపున మేమందరం కూడా ఆయనకి చాలా చాలా రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చాలా thanks బాబు గారండి.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం. చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.